హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 11, 2025. ఇవాళ గురువారం. బయట నుంచి 14,700 బస్తాలు వచ్చినాయండి. దాంట్లో 4,000 5,000 కొత్తవి ఉంటాయండి. మనం ముందుగా కొత్త గురించే మాట్లాడుకుందాం అండి. కొత్త దేవనూరు డీలక్స్ కొద్దిగా రేట్ ఎక్కువ ఉందండి. అదే కొత్త ఏసీ అంత రేట్ లేదండి. నిన్న ఒక అతను ఫోన్ చేసి ఏసీయే 17,500 అని అంటున్నారు అని చెప్పాడు. రిక్వెస్ట్ అండి, అది ఏసీ కాదు, ఏసీ అది సారీ ఏసీ కాదు, కొత్త 17,500, ఏసీకి 16,000 టాప్ అండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, కొత్త ఏసీకి చాలా రేటు తేడా ఉంది. ముందుగా నేను కొత్తయే చెబుతున్నానండి, కొత్తవి చూడండి, తర్వాత ఏసీ చెప్పినప్పుడు ఏసీ చూడండి. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. చాలామంది లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. చాలామంది లైక్ చేయండి, రిక్వెస్ట్. ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే కొత్తవి కొద్దిగా ఏదైనా తాలుగాయలు ఎక్కువ వస్తున్నాయండి. మచ్చకాయలు తాలుగాయలు ఎక్కువ వస్తున్నాయి. 13,000 నుంచి 15,000 లోపు మచ్చకాయలు తగులుతున్నాయండి. మచ్చ లేకుండా శుద్ధంగా ఉండాలంటే 16,000, 16,500 మచ్చ లేకుండా ఉంటే బెస్ట్లు. డీలక్స్ 17,000, సూపర్ డీలక్స్ ఇవాళ కూడా దేవనూరు డీలక్స్ కొత్త అండి, కర్నూలు డీడీ 17,500 ఇచ్చారు. 1081 కూడా బాగానే ఉన్నాయండి. కొన్ని కొన్ని చోట్ల 14,000 నుంచి 15,000 దాకా చల్లదనాలు తగులుతున్నాయి. బెస్ట్ 15,500 నుంచి 16,000. Deluxe, super deluxe, pure Thums Up colour, మళ్ళీ చెబుతున్నాను, ప్యూర్ థమ్స్అప్ కలరు, మంచి ఆరుదలుండి సైజు బాగుంటే 16,500 వేశారు 108. ఇక 273 కుబేరా తగులుతున్నాయండి అక్కడక్కడ. 13,000 నుంచి 14,000, కొద్దిగా 14,500, కొన్ని చోట్ల 15,000 పడ్డాయి, మంచి రకాలు పడ్డాయి. ఇక 341లు వచ్చినాయండి, తాళగాయలు ఎక్కువ కనబడ్డాయి. మచ్చకాయలు 10,000 నుంచి 13,000, కొద్ది సైజు తక్కువ ఉన్నాయి 341లు. దేశాలు వచ్చినాయండి, ఒక 5 బస్తాలు 6 బస్తాలు 15,500 పడ్డాయి. కొద్దిగా లైట్ కలరే ఉంది కాబట్టి తెల్లపర మచ్చకాయ ఏం లేకుండా నీట్గా ఉంది. ఆరుమూరలు తగులుతున్నాయండి కొత్త ఆరుమూరలు కూడా 10,000 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయండి. అంతమించి అంటే సైజులు రావట్లా. గద్వాలు వచ్చాయి పోయిన వారం బాగా వచ్చినాయి, 13,000 వేశారు. ఇప్పుడు అంత క్వాలిటీ రావట్లేదు. మామూలుగా 12,000 రకాలు వేసారండి, సైజు తక్కువన్నాయి. 11,000 నుంచి 12,000 వేశారు, సైజు తక్కువ ఉన్నాయి, లైట్ కలర్లో తగులుతున్నాయి ఆరుమూరలు అండి దేశవాళీ. ఇంకా తేజాలు అసలు ఏం కనపట్లేదండి, బాగా తక్కువ ఉన్నా కూడా 12,500 నుంచి 13,500 మచ్చకాయ తగులుతున్నాయి. బెస్ట్ అనుకోండి, బెస్ట్ ప్లస్ అనుకోండి 14,000. ఇంకా అంతమించి రకాలు నాకు ఎక్కడ మార్కెట్లో లేవు. అవి కూడా అంత క్వాలిటీలు కూడా కాదు, మచ్చకాయలు తగులుతున్నాయి, అంత రంగు కూడా రావట్లేదు. తేజాలు బాగుంటే తేజ డీలక్స్ ఉంటే ఒకవేళ ఎక్కడ అరకొరలాట 13,000 14,300 దాకా ఉంది. ఇంకా తాలు గురించి మాట్లాడుకుంటే కొత్త సీడ్ తాలు మీకు ఆర్మూర్ తాలు వచ్చేసి 6,000 నుంచి 7,000 లోపేనండి, ఎక్కువ లేదు. ఇంకా సీడ్ తాలు 341 తాలు కానీ, 1081 తాలు కానీ, డీడీ తాలు కానీ బాగుందండి రేటు. రంగులు ఉంటున్నాయి. కర్నూలు కానీ, 1081 గద్వాలి కానీ మంచి రంగులు వస్తున్నాయి తాలు. 8,000 నుంచి 9,500, కలగలుపులు 10,000, 10,500 దాకా చూశాను. 11,000 కూడా వేశారు కలగలుపులు. ఇంకా ఎరుపులాగే ఉంటాయి అచ్చంగా, అదనమాట. ఇంకా కొత్త అదే రిపోర్ట్ మార్కెట్. మళ్ళీ చెబుతున్నాను, కొత్త రేటు వేరే, ఏసీ రేటు వేరే. ఏసీ ముందుగా దేవనూరు డీలక్స్ మీడియాలు 12,000, 12,500, మీడియం బెస్ట్లు 14,000 దాకా వేశారు. బెస్ట్ 15,000, డీలక్స్ 15,500 నుంచి 16,000 అండి. ఏసీ అండి, కొత్త కాదు ఏసీ. 1081 కనపడలేదండి. 273 కుబేరా కావాలని తిరుగుతున్నారు, లేవండి మార్కెట్లో. కానీ నంబర్ 5 విషయానికి వస్తే టాప్ రకాలు లేవు, ఉన్న దాంట్లో బెస్ట్లు అండి, బాగానే ఉంటాయి. 15,500 నుంచి 16,000 బెస్ట్, బెస్ట్ ప్లస్ అనుకోండి, డీలక్స్ అనుకోండి, 16,000 నుంచి 17,000 మధ్యలో జరుగుతుంది నెంబర్ 5. మీడియాలు 11,000 నుంచి 13,000 దాకా వేశారండి నెంబర్ 5. మీడియం బెస్ట్లు 14,000, 14,500, అంతమించి అవట్ల రంగులు బాగుంటాయి నెంబర్ 5లో. ఇంకా 341 విషయానికి వస్తే మీడియాలు 12,000, 12,500, 11,000 నుంచి పిక్కల నుంచి. మీడియం బెస్ట్లు 14,000, 14,500 అండి. రంగులు బాగుంటాయి, తెలపర కూడా తగులుతున్నాయి. బెస్ట్ 15,000, 15,500, డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ 341 ఎక్సలెంట్గా ఉంది, 16,500 అండి. 17,000 అయితే కనపడలేదండి నాకు. 16,500 పక్కా రిపోర్ట్. 17,000 అంటే చిల్లర వాళ్ళు కొంటున్నారండి లోకల్ వాళ్ళు, 5 బత్తాలు 10 బత్తాలు, అది మనం పెద్ద లెక్క కాదు. 16,500 డీలక్స్ టాప్ క్వాలిటీ 341. ఇంకా 5531 సింజెంటా చూద్దామన్న డీలక్స్ లేవు, అన్ని మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలే తప్ప ఏం లేదు. మీడియాలు 11,000 నుంచి 12,000, 12,500, మీడియం బెస్ట్ రకాలు 13,000 నుంచి 14,000 మధ్యలోనే జరుగుతుంది. కొద్దిగా తెలపర కూడా తగులుతాయి. బెస్ట్ 15,000, 15,500 చూశానండి. డీలక్స్ ఒకవేళ ఉంటే మార్కెట్లో ఎక్కడైనా టాప్ ఉంటే 16,000 వేస్తానేమో, కానీ నాకు కనపడలేదు. 355 బ్యాడిగి కూడా టాప్ క్వాలిటీ కనపడలేదు, బెస్ట్లే కనపడ్డాయి, మీడియం బెస్ట్లు కనపడ్డాయి. మీడియం బెస్ట్లు 13,000 నుంచి 14,000 అండి. బెస్ట్లు 15,000, 15,500 అండి. బెస్ట్ బెస్ట్ ప్లస్ అంతమించి నేను చూడలేదు. నాకు 355 బ్యాడిగిలో టాప్ రకాలు ఏం ఎక్కడా కనపట్లేదండి. ఆర్మూర్ విషయానికి వస్తే మూమెంట్ స్లోగానే ఉన్న సేల్స్ బాగుందండి. మీడియాలు 10,500 నుంచి 11,000, 11,000. మీడియం బెస్ట్ రకాలు వచ్చేసి 12,000 లోపే జరుగుతున్నాయి, ఇంకా పైన లేదు. బెస్ట్ 12,500 అండి. మార్కెట్లో ఎక్కడ పట్టినా 12,000, 12,500. మీడియం బెస్ట్లు బెస్ట్లు బాగా జరిగింది. టాప్ క్వాలిటీ 12,800 చూశానండి. ఇవాళ 13,000 నాకు ఎక్కడ అనిపించలేదండి, ఎక్కడ కనపడలా. టాప్ క్వాలిటీ 12,800 ఆర్మూరు టాప్ సుపీరియర్ క్వాలిటీలు అనమాట. ఇక రోమి 26 వచ్చేసి మీడియాలు 12,000 దాకేస్తే మీడియం బెస్ట్ రకాలు 12,500, 13,000. లైట్ కలర్ అంత స్పీడ్గా లేదు. బెస్ట్లు 13,500, డీలక్స్ 14,000 అండి. టాప్ క్వాలిటీ, అది కూడా టాప్ అంటే టాప్, సూపర్ డీలక్స్ అనుకోండి 14,000 రోమి 26.
షార్క్ వన్లు వచ్చేసి మీడియాలు 11,000 నుంచి 12,500 దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు 12,500 నుంచి 13,000, డీలక్స్ 13,200, 13,500 టాప్ అండి. తేజ టైప్ ఉంటే 13,500 వేస్తారు సన్న వీడే షార్క్ వన్. ఇక క్లాసిక్ విషయానికి వస్తే మీడియాలు 11,000, 11,500, రంగులు ఉంటాయి, పిక్కలు కాదు. మీడియం బెస్ట్ రకాలు వచ్చేసి 12,000, 12,500, బెస్ట్ 13,000, 13,500, బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే 14,000 క్లాసిక్ అండి. ఇక సంగం 414 ఉన్నాయి కానండి, అంత హడావిడి లేదు. ఓన్లీ కౌంటర్ సేల్ పనికి వస్తేనే 15,000 అండి. కౌంటర్ సేల్ పనికి రాదంటే 13,000 అడుగుతున్నారు. అది బెస్టే సంగం 41 నేను చూశాను కాబట్టి చెబుతున్నాను నేను, సంగం 414. ఇక ఎల్లో గోల్డ్ చూద్దామని కనపడలేదు. ఇలా బుల్లెట్లు కనపడ్డాయండి. మీడియం బెస్ట్లు 13,000, బెస్ట్లు 14,000 నుంచి 15,000 అండి. సైజ్ తక్కువ ఉంటాయి, రంగు బాగుంటాయి. డీలక్స్ 16,000 వేశారు, సూపర్ అయితే కాదు బుల్లెట్. ఇంకా బంగారం విషయానికి వస్తే నాకు టాప్ రకాలు కనపట్లేదండి. బంగారం ఏదైనా మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే కనపడుతున్నాయి. మీడియాలు 11,000 నుంచి 13,000 లోపు, మీడియం బెస్ట్ రకాలు 15,000 లోపు, బెస్ట్ సైజ్ తక్కువ 15,000, 15,500, డీలక్స్ ఉంటే 16,000. అంత క్వాలిటీ కూడా కాదు, సుపీరియర్ అయితే కాదు, కానీ డీలక్సే. లైట్ కలర్ ఉంటేనే అంత స్పీడ్గా వెళ్తుంది, డార్క్ కలర్ ఉంటే స్పీడ్గా వెళ్ళట్లేదు. డార్క్ కలర్ ఎవరు అంత రేటు పెట్టట్లా. డార్క్ కలర్ 14,000 నుంచి ఎవరు కొనట్లేదు, అది ఎంత బెస్ట్ అయినా సరే బంగారంలో. ఇంకా 334 విషయానికి వస్తే సేల్స్ పరంగా పర్లేదండి. మీడియాలు 11,000 నుంచి 13,000 దాకానే ఉందండి మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే 14,000 నుంచి సైజుని బట్టి 15,000 దాకా ఉందండి మీడియం బెస్ట్ 334. ఇదే రేటు కూడా కొడియడంగా సూపర్ 10లు కూడా జరుగుతున్నాయండి. బెస్ట్లు 334లు 15,500 నుంచి సైజ్ తక్కువ 16,000, బెస్ట్ ప్లస్ అయితే 16,500, డీలక్స్ అయితే 34లు 17,000 అండి. సూపర్ 10 కాదు, సూపర్ 10 కూడా కుడిరంగా డీలక్స్ ఇదే రేటు జరుగుతుందండి. కాకపోతే సూపర్ 10 సూపర్ డీలక్స్ నేను చూశాను, ఎక్సలెంట్ క్వాలిటీ, పార్టీ కూడా నాకు తెలుసు. 18,000 వేసారండి. హై క్వాలిటీ అండి, రేటు తగ్గట్టు క్వాలిటీ అండి, బొమ్మ అన్నమాట క్వాలిటీ. సూపర్ 10 18,000 వేసారు. ఇక తేజ గురించి మాట్లాడుకుంటే తేజ బాగుందండి మార్కెట్ ఇవాళ, సేల్స్ పరంగా బాగుంది. డీలక్స్ అడుగుతున్నారు, బాగుందండి సేల్స్ పరంగా కూడా. తేజాలు మీడియాలు 11,000 నుంచి 12,500 అండి. మీడియాలు కాస్త రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,200 కూడా వేసారండి నిండు రంగు ఉంటే మీడియం బెస్ట్లు పర్లేదు ఇవాళ. బెస్ట్లు సైజ్ తక్కువ ఉన్నాయి అనుకోండి 13,500, బెస్ట్ ప్లస్ 13,800, డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ 14,200, 14,300 బాగుందండి సేల్స్. సుపీరియర్ క్వాలిటీలు అక్కడొక లాటు అక్కడొక లాటు 14,500 పడ్డాయండి తేజాలు. అది కూడా తేజాలు కొత్తవి రావట్లేదండి, వాటిలో లైట్ కలర్లు చూసుకొని వాటిని కొత్త కింద పంపిస్తున్నారు బంగ్లాదేశ్ పార్టీలు. నేను ఉన్నది చెబుతాను మీకు, లైట్ కలర్ ఉండాలా, ఎక్సలెంట్గా ఉండాలా, మచ్చకాయ ఉండకూడదు, సైజు ఉండాలా, ముడత ఉండకూడదు. ఇంకా చెప్పేది కాదులేండి, ఒక రకం కాదు దాని గురించి. మంచి క్వాలిటీ అయితేనే వస్తున్నారు 14,500. ఇక తాలు విషయానికి వస్తే తాలు చూడండి 7,000లో కచ్చరా క్వాలిటీలు అండి.
రంగులు ఉండవు మీడియాలు అనుకోండి. రంగులు అయితే 7,500 నుంచి డీలక్స్ తాలు 8,000, 8,500, కలగలుపులు 9,000, 9,500 అండి. అంతకుమించి లేదు. కొత్త తాలు కూడా, తేతాలు కూడా కొత్తవి కూడా అదే రేట్లు జరుగుతాయి. ఇంకా సీడ్ తాలు వచ్చేసి 4,500 నుంచి 5,000 దాకా రంగులు ఉండవండి. రంగులు కావాలంటే 6,000, 6,500, డీలక్స్ తాలు 7,000 అండి. అన్నీ ఏ రేట్లు జరుగుతాయి. సూపర్ 10 తాలు, 34 తాలు అన్నీ ఏ రేట్లు పోతున్నాయండి. జరిగిందే చెబుతున్నాను. రిక్వెస్ట్ చివరి దాకా చూడండి. అట్లే లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.